మన పురాతన భారతీయ జ్ఞాన సంపదలో విభిన్నమైన రహస్యభరితమైన అధ్యాయం తంత్రశాస్త్రం. తన్ అంటే విస్తరణ, త్ర అంటే విమోచనం. తంత్రం అనేది మన శక్తిని విస్తరించి మాయ నుంచి విముక్తి పొందే మార్గం. తంత్రశాస్త్రం అంటే ఏమిటి? ఎలాంటి తంత్రాలుంటాయి? పంచముఖి ఆంజనేయస్వామి తత్వం, 5 ముఖాల రూపంలో హనుమంతుని అవతరణ వృత్తాంతాన్ని చూద్దాం. తంత్రశాస్త్రంలో 3 ప్రధాన ప్రవాహాలు ఉన్నాయని చెప్తారు. శైవతంత్రం, శాక్తతంత్రం, వైష్ణవతంత్రం. శైవతంత్రం అనే పదం వినగానే మనం ఊహించేది భయానక పూజలు, భైరవ ఉపాసన, రహస్య యంత్రాలు కావచ్చు. కానీ అసలు సారాంశం శివుని సాక్షాత్కారం. ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుడు, కాశీలో అఘోరనాథుల విశ్వేశ్వరుడు, త్రికతంత్రాన్ని బోధించిన హిమాలయ నందికేశ్వర పీఠం, ఇవన్నీ శివతంత్రానికి జీవచిహ్నాలు. శైవతంత్రాలలో కామికాతంత్రం, నిశ్వసతంత్రం ప్రాచుర్యం పొందాయి. శాక్తతంత్రాలు ఆదిశక్తి, దుర్గ, లలిత, కాళీలను ప్రధానంగా పూజిస్తాయి. ఇవి ముఖ్యంగా దశమహావిద్యలు, చక్రారాధన, శ్రీవిద్య ఉపాసన ఆధారంగా ఉంటాయని చెప్తారు. ఈ తంత్రాల్లో తల్లి మహాకాళి, మహాత్రిపుర సుందరి, భవానీ, చిన్నమస్త, బగలాముఖి వంటి మహావిద్య రూపాలను ఆరాధిస్తారు. ఇందులో శ్రీతంత్రం, దుర్గాతంత్రం, యామలతంత్రం ముఖ్యమైనవిగా చెప్పబడ్డాయి. వైష్ణవ తంత్రాలు ఇవి విష్ణువు లేదా ఆయన అవతారాలను ప్రధానంగా పూజించే తంత్ర మార్గాలు. ఇవి ఎక్కువగా పాంచరాత్ర మరియు వైఖానస tantra సాంప్రదాయాలని ప్రధాన గ్రంథాలుగా సాత్వత తంత్రం, లక్ష్మీతంత్రంలో చెప్పబడ్డాయి. అయితే తంత్రశక్తిని అవలంబించిన చిరంజీవి హనుమంతుని పంచముఖి hanuman వృత్తాంతాన్ని ఇప్పుడు చూద్దాం. హనుమంతుడు కూడా తంత్రమంత్రముల ద్వారా విశేషమైన రూపాన్ని పొందాడు. పంచముఖి hanuman స్వరూపంలో ఆయన 5 ముఖాలలో 5 శక్తుల్లో రక్షణ కల్పించే దేవతగా మారాడు. త్రేతాయుగంలో శ్రీ రామరావణ యుద్ధం ముగింపు దశలో ఉన్న సమయంలో రాక్షస సమాజం చివరి ఆశగా ఉన్నాడు అహిరావణుడు. అహిరావణుడు రావణుడి తమ్ముడిగా కొన్ని కథనాల్లో చెప్పబడి ఉంది. రావణుడి తల్లి కైకసి రాక్షస వంశానికి చెందిన ఒక యోగిని, సుమాలి అనే రాక్షసుని కుమార్తె. ఆమె దివ్యశక్తులు కలిగిన సంతానం కోరికతో జీవించేది. తన తండ్రి సూచనతో ఆమె మహర్షి విశ్రవమునిని సంప్రదించి శక్తిమంతులైన సంతానం కోసమే తనతో వివాహం చేసుకోవాలని కోరింది. ఆమె తపస్సు లక్ష్యం గమనించిన విశ్రవుడు ఆమెను భార్యగా స్వీకరించగా వారి సంయోగంలో రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణులు జన్మించారు. కొన్ని పురాణ గాథల ప్రకారం కైకసికి రావణుడు జన్మించిన తర్వాత ఆమె మరో తపస్సు చేసిందని, ఆ తపస్సుతో పాతాళ శక్తులను ఆకర్షించి ఆమెకు మరో కుమారుడు జన్మించాడని, అతడే అహిరావణుడని చెప్పబడింది. మాయావి తంత్రసాధకుడు, పాతాళరాజుగా పిలువబడే అహిరావణుడి శక్తి సాధారణ దైవాలను కూడా మాయలో పడేసే స్థాయిలో ఉంటాయి. ఒక రాత్రి రామలక్ష్మణులు శిబిరంలో నిద్రిస్తున్న సమయంలో అహిరావణుడు తన మాయాజాలంతో వాయుగుణాన్ని ధరించి వారిని అపహరించి పాతాళలోకానికి తీసుకెళ్తాడు. తన తంత్రసాధనతో అహిరావణుడు మాయాయాగంలో రామలక్ష్మణులను బలివ్వాలనేది అతడి ఉద్దేశ్యం. ఈ విషయం తెలుసుకున్న హనుమంతుడు శ్రీరాముడి శాసనం మేరకు తానే వెళ్లి వారిని రక్షించాల్సిందిగా నిర్ణయించుకుంటాడు. కానీ పాతాళ లోకంలోకి ప్రవేశించాలంటే సాధారణ శక్తి సరిపోదు. తాంత్రిక రక్షణలు, రహస్య ద్వారాలు, నాగబంధాలను అధిగమించాలంటే తాను కూడా tantra మార్గాన ప్రయాణించాలని హనుమంతుడు తపస్సు చేసి 5 ముఖాలతో కూడిన పంచముఖి స్వరూపాన్ని అవలంబించాడు. తూర్పు దిశన hanuman ముఖం, దక్షిణ దిశన నారసింహ ముఖం, పశ్చిమ దిశాన గరుడ ముఖం, ఉత్తర దిశాన వరాహ ముఖం, పైకి హయగ్రీవ ముఖాలతో పాతాళంలోకి ప్రవేశించి ఘోర యుద్ధాన్ని చేసి అహిరావణుడి తలల్ని నరికి రామలక్ష్మణులను రక్షించాడు. తంత్రశక్తితో అలా పంచముఖి hanuman అవతారంలో ఇలలో వెలిశాడు. దేశ దిగాంతాల పాటు విస్తరించి ఉన్న పంచముఖి ఆంజనేయుని ఆలయాలు ఆంజనేయుని మహిమలను ప్రతిఫలించే పవిత్ర క్షేత్రాలుగా నిలిచాయి. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు మంత్రాలయ పంచముఖి ఆంజనేయస్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఒకనాడు గురువైన రాఘవేంద్ర స్వామి తపస్సు చేస్తున్న సమయంలో ఆయనపై రాక్షస బలాలు దాడి చేయగా ఆ తరుణంలో హనుమంతుడు 5 ముఖాలతో ప్రత్యక్షమై ఆయన్ను రక్షించాడని ప్రాచీన గ్రంథాలు చెప్తున్నాయి. అప్పటి నుంచి మంత్రాలయం సమీపంలోని పంచముఖి గుహలు పవిత్రత సాధించాయి. ఈ గుహలోనే స్వామి స్వయంభూగా వెలిశాడని నమ్మకం. ఈ ప్రాంతంలో శక్తివంతమైన తాంత్రిక శక్తులు సంచరిస్తాయని భక్తుల విశ్వాసం. కాకినాడ సమీపంలో పంచముఖి ఆంజనేయుని ఆలయంలో హనుమంతుడు 5 ముఖాల రూపంలో భక్తుల రక్షణ కోసం అవతరించాడని చెబుతారు. సముద్ర తీరాన ఉండే ఈ ఆలయంలో ప్రతి దిశలో ఒక్కో ముఖం ఉంటుంది. సముద్ర గాలులలో కలిసిన ఆ శక్తి భక్తుల ఆత్మను చల్లార్చుతుందని నమ్ముతారు. పుదుకుటై తమిళనాడులో పంచముఖి ఆంజనేయర్ కోవిల్కి సంబంధించిన పురాణం ప్రకారం ఇక్కడ రాముని తత్వాన్ని గురించిన తపస్సు చేస్తూ హనుమంతుడు తాను పరమశక్తిగా మారేందుకు 5 ముఖాలతో తాపత్రయంగా ధ్యానం చేశాడట. ఆలయంలోని విగ్రహం దక్షిణ భారత శిల్పకళను ప్రతిబింబిస్తూ ఎంతో వైభవంగా ఉంటుంది. ముంబై సమీపంలో ఉన్న పంచముఖి hanuman మందిర్ ఒకప్పుడు ఓ సాధువు తపస్సు చేసిన ప్రదేశమని చెబుతారు. ఈ సాధువు రాక్షస శక్తుల నుండి రక్షణ కోరినప్పుడు హనుమంతుడు 5 ముఖాలతో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఏర్పాటు చేసిన yantra పూజలు, తంత్రశక్తుల అభిషేకం ఈ ఆలయాన్ని శక్తివంతంగా మార్చాయి. పంచముఖి hanuman ఆలయం వరంగల్. ఈ ప్రాంతంలో మహారాజు ఒకసారి పౌర్ణమి రోజున కలలో పంచముఖి హనుమంతుని దర్శించాడు. వెంటనే ఆలయ నిర్మాణం ప్రారంభించి అతను పంచముఖి స్వరూపాన్ని ప్రతిష్ఠించాడని ఇక్కడ స్థల పురాణం. ఈ ఆలయం ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహించే hanuman జయంతి ఉత్సవంతో ప్రసిద్ధి చెందింది. భారతదేశంలోనే కాదు, వెలుపలను పంచముఖి hanuman ఆలయాలు ప్రసిద్ధిగాంచాయి. శ్రీలంకలోని రాంబోడే పర్వతాల మధ్య విరాజిల్లే పంచముఖి hanuman ఆలయంలో రామాయణ కాలంలో సీతమ్మవారిని శోధించేందుకు హనుమంతుడు లంకలో అడుగుపెట్టినట్టు పురాణం చెబుతోంది. అక్కడే రాక్షస శక్తుల నుండి రాముడి దూతగా తాను 5 ముఖాల రూపంలో అవతరించినట్టు అక్కడ కథనం. ఈ ఆలయం తలపెట్టిన ప్రతి భక్తుడు హనుమంతుని శక్తిని, ధైర్యాన్ని స్వయంగా అనుభవించగలడని శ్రీలంక హిందూ సాంప్రదాయం చెబుతోంది. మారిషస్ ద్వీపంలో ఉన్న గంగా తలావ్ ఆలయం శివునికి అంకితమైన పవిత్ర తీర్థం. ఇదే ప్రాంతంలో పంచముఖి హనుమంతుని ఆలయం కూడా వెలసింది.
భారతీయ వలసదారులు ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు హనుమంతుని ఐదు ముఖాల రూపాన్ని ప్రతిష్ఠించి ఆ స్వరూపం తమ భాషను, సంస్కృతిని విదేశాల్లోనూ పరిరక్షించిన శక్తి అని నమ్ముతారు. కాంబోడియా అంకోర్వాట్ పరిసరాల్లో hanuman విగ్రహం వెలసినదని, ప్రాచీన క్మేరు సామ్రాజ్యంలో హనుమంతుడు సాక్షాత్ ధైర్యం, భక్తి, విజ్ఞానంగా పూజింపబడేవాడు. అంకోర్వాట్ అయితే విష్ణువుకు అంకితమైన దేవాలయం. కానీ ఇతిహాస శిల్పాల్లో రామాయణ ఘట్టాలు కనిపిస్తాయి. ఆ ఆలయం పరిసరాల్లో ఉన్న కొన్ని శిల్పాల్లో పంచముఖి hanuman రూపం కనిపించడంతో అనేక భారతీయులు దీన్ని తాంత్రిక బలాలకు నిలయంగా పరిగణిస్తారు. ఫిజీ నాడీ ప్రాంతంలో భారతీయ వలసదారులు నిర్మించిన పంచముఖి ఆలయం భక్తులకు శక్తి, రక్షణ కల్పించే కేంద్రంగా ఎదిగింది. అమెరికాలోని డెలావర్ రాష్ట్రంలో ఇటీవల నిర్మితమైన పంచముఖి hanuman ఆలయం భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచానికి చాటుతోంది. ఈ ఆలయంలో ప్రతి ముఖానికి ప్రత్యేక ధ్యాన మండపం ఉండటం విశేషం. ఇది శాస్త్రీయంగా tantra ప్రకారముగా నిర్మితమైన ఆలయంగా పేరు పొందింది. ఈ విధంగా పంచముఖి ఆంజనేయస్వామి స్వరూపం అనేక రహస్యాలను, ఆధ్యాత్మిక తత్వాలను కలిగినది. ఈ మహిమను అర్థం చేసుకుని హనుమంతుని పంచముఖి రూపాన్ని మన హృదయాల్లో స్థిరపరిచితే మన జీవితం శుభమార్గంలో నడుస్తుంది.